నాకు చాలా తెలియవు అని తెలిస్తే వినయం కలుగుతుంది. తెలుసుకున్నదేదో నా అంత తెలుసున్నవాడు ఎవడనడానికి పనికొస్తే అహంకారానికి పనికొస్తుంది. కాబట్టి విద్య నిజానికి ఏమి ఇవ్వాలి అంటే వినయాన్ని ఇవ్వాలి. ఇది అత్యంత ప్రధానం విద్యాభ్యాసంలో. ఎందుకంటే తొందరగా అహంకారం రావడానికి కారణం ఏదవుతుంది అంటే విద్యయే. విద్య వినయాన్ని ఇస్తుంది, విద్య అహంకారాన్ని ఇస్తుంది. నా అంతవాణ్ణి నేను అన్న భావన ఏర్పడే అవకాశం ఉంటుంది అందులో. అందుకే పూర్వం ఏం చేసేవారంటే విద్యాభ్యాసం చెయ్యాలి అంటే గురుకులంలో ఏదో నేను రాజుగారి బిడ్డని అని చెప్పి రాజుగారి అంతఃపురం నుంచి భోజనం పంపించడానికి వీల్లేదు. ఓసారి గురువుగారి దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, చక్రవర్తి కుమారుడు అవనివ్వండి, మహామంత్రి కుమారుడు అవనివ్వండి, నిరుపేద కుమారుడు అవనివ్వండి, అందరూ కలిసి మధ్యాహ్నం అయ్యేటప్పటికీ వీధుల్లో ఇళ్ల దగ్గరికి వెళ్ళి భవతి భిక్షాందేహి అని బ్రహ్మచారులు నిలబడాలి. నిలబడి ఆ వచ్చినటువంటి భిక్షని తీసుకొచ్చి గురు పత్నికి ఇవ్వాలి. గురుపత్ని వండుతుంది. వండి గురుపత్ని అందరినీ సహపంక్తి కూర్చోబెట్టి భోజనం పెడుతుంది. భవతి భిక్షాందేహి అని భిక్షాటన చేసి తెచ్చుకున్న అన్నం తిన్న కారణం చేత ఆ అహంకారం విరిగిపోతుంది. లేకపోతే నా అంతవాణ్ణి నేనన్న భావనే ఉండిపోతుంది. అందుకని విద్యాభ్యాసమునందు భిక్షాస్వీకారంని అంతర్భాగం చేశారు. లేకపోతే అతిశయం అనేటటువంటిది, నేను వాళ్ళ అబ్బాయిని, నాకు ఇన్ని వాహనాలు ఉన్నాయి, మాకింత ధనం ఉంది, మా నాయన ఇంత గొప్పవాడు, మా తాతగారు ఇంత గొప్పవాడు, ఇవన్నీ ఉండిపోతే వాడు వాళ్ళ కీర్తి పాడు చేసేవాడు కూడా కావచ్చు ఆ గర్వంతో. అలా కాకుండా ఉండాలి, వాడికి వినయం రావాలి. అందుకని వినయం కోసం భిక్షాటన చేయించేవారు. లేకపోతే ఎప్పుడూ కూడా నేనే గొప్ప నేనే గొప్ప అన్న భావన ఏర్పడిపోతుంది. అది ఏ రకంగా పుటమరించినా ప్రమాదమే. అందులో చాలా తొందరగా పుటమరించే అవకాశం ఎక్కడుంటుంది అంటే, చెప్పిన వాడి మాటలు వినేవాళ్ళు చాలా ప్రేమగా వింటూ ఎంతో గౌరవంగా వింటున్నారనుకోండి, చెప్పేవాడికి గర్వం వచ్చే అవకాశం బాగా ఉంటుంది. ఎందుకంటే సాధారణంగా ఎవరైనా ఏమైనా చెప్తున్నారనుకోండి, ఓ నిమిషమో రెండు నిమిషాలో మాట్లాడినిచ్చి తర్వాతి క్షణంలో ఏం చేస్తారంటే, ఉండండి చెప్తాను, నేనేమనుకుంటున్నానంటే నేనేమనుకుంటున్నానంటే అంటే నువ్వు ఏమనుకుంటున్నావు అని ఎవరన్నా అడిగారా? అడగలేదు. అయినా నేనేమనుకుంటున్నానంటే అని మాట్లాడేస్తాడు. అంటే తాను మాట్లాడి గుర్తింపబడాలి అన్న కోరిక అంతర్లీనంగా ఉంటుంది. అటువంటిది మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి అని అడిగారు అనుకోండి, ఆయన మాట్లాడడానికి వస్తే అందరూ ఎంతో క్రమశిక్షణగా ఎంతో శ్రద్ధతో వింటున్నారనుకోండి, అప్పుడు ఆయనకి కొన్నాళ్ళు అయిన తర్వాత ఏమనిపిస్తుందంటే, చూసావా నేను ఎంత బాగా చెప్పగలను, ఇంతమంది నేను చెప్తే